అందరి ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరొక దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకై కొన్ని నిమిషాలు శ్రద్ధగా ఈ మాటలు వినడం ద్వారా మనం ఆత్మీయంగా చాలా విషయాలు తెలుసుకుంటాము, నిజదేవుని తెలుసుకుంటాము. తర్వాత పరలోక రాజ్యాన్ని కూడా మనం అర్హత సంపాదించుకుంటాం. కాబట్టి ఇప్పటికే చాలామంది చక్కగా వింటూ ఉన్నారు, కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఎంతో వందనాలు చెల్లించుకుంటూ మీ కొరకై ప్రార్థన చేస్తున్నాను. మా కొరకు కూడా ప్రార్థన చేస్తూ రండి. ఈ చెప్పేటటువంటి విషయాలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. బైబిల్కు ఆధారంగా హిస్టారికల్గా నిజదేవుడు ఎవరు, నిజమతం ఏంటి, అసలు ప్రపంచం యొక్క చరిత్ర ఏంటి, ప్రపంచం యొక్క దేవుళ్ళ చరిత్ర ఏంటి, ప్రపంచం యొక్క మతాల చరిత్ర ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనము క్షుణ్ణంగా ధ్యానించి వెళుతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఏకీభవిస్తారండి. వాటి విన్న తర్వాత మీ యొక్క తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇప్పటికే మీరు చాలామంది షేర్ చేస్తున్నారు, చాలా సంతోషము. ఇంకా చేయండి, ఎందుకంటే ఈ విషయాలు చాలామంది క్రైస్తవులకు తెలియదు కాబట్టి మరి చెప్పే బాధ్యత మనకున్నది. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాత్రి కాల సమయంలో మన ధ్యానం కొరకు మేము వెళుతుంటుండగా దయతోటి మీ దాసుని అభిషేకించి ఈ సమయానికి కావాల్సినటువంటి శ్రేష్టమైన మాటలు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. వినే మా ప్రియమైన సోదరి సోదరులు స్నేహితులందరికీ కూడా ప్రభా మీ నామ పేరిట ప్రభా ఆశీర్వదించి దీవించి అర్థం చేసుకునే కృప అనుగ్రహించమని, అంధకార శక్తులు మీ నామ పేరిట బంధిస్తూ ఈ మాటలు హృదయంలో భద్రపరుచుకొని సత్యాన్ని తెలుసుకొని సత్యములో నడిచి సత్యము కొరకు నిలబడి ప్రభా నీ కొరకై బలమైన కార్యాలు చేసేవారిగా చేయమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈరోజు మన యొక్క పాఠం కొరకై దానియేలు గ్రంథము 1 అధ్యాయము 2వ వచనము లేక మొదటి నుంచి చదువుకుందాం. యూదా రాజుకు యెహోయాకీము ఏలుబడి 3వ సంవత్సరమున బబులోను రాజు నెబుకద్నెజరు యెరూషలేము మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా, ప్రభువు యూదా రాజుకు యెహోయాకీమును దేవుని మందిరంలోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనుక అతడు ఆ వస్తువులను షీనారు దేశంలోని తన దేవతాలయమునకు తీసుకొని పోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను. చాలు. చదవమైన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. కొన్ని దినాల్లో ప్రపంచంలో దేవుళ్ళు ఎలాగా వచ్చారు, మరి దేవతలు ఎలాగా వచ్చారు, ఈ మతాలు ఎలాగా వచ్చినవి అనే విషయాన్ని మనము ధ్యానిస్తూ వస్తుంటున్నాం. గత పోయినసారి కూడా కొన్ని విషయాలు నేను చెప్తూ వచ్చాను. ఈ రోజున మరి దేవతల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఏది చెప్పినా కూడా ఒక ఆధారం ఉండాలి బైబిల్కి. దానియేలు గ్రంథంలో ఆనాడు యూదాను పరిపాలిస్తున్నటువంటి రాజులు కాలంలో నెబుకద్నెజరు రాజు వెళ్ళి ఆ యొక్క దేశాన్ని జయించి వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా తీసుకొని అవన్నీ కూడా తీసుకొని వచ్చి ఎక్కడ పెట్టారని ఉందంటే షీనారు దేశంలోని దేవతాలయమునకు తీసుకొని వచ్చెను. దేవతాలయమునకు తీసుకొని వచ్చెను. ఇది దాదాపుగా క్రీస్తుకు పూర్వము 506 సంవత్సరంలో ప్రపంచాన్ని బబులోను దేశం పరిపాలిస్తూ వచ్చింది. అప్పుడు ఈ సందర్భాన్ని గురించి మాట్లాడుతూ వచ్చారు. అంతకుముందే బబులోను యొక్క విషయాన్ని గురించి మీకు నిన్నటి దినాన్ని చెప్తూ వచ్చాను. క్రీస్తుకు పూర్వము 1వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దంలో వరకు ఏం జరిగిన విషయాలు అనే విషయాలు పోయిన వీడియోలో మనం చూస్తూ వచ్చాము. కాబట్టి ఇప్పుడు దేవతాలయంలోకి అవన్నీ కూడా తీసుకొచ్చి ప్రపంచానికే అధికారి, ప్రపంచానికే రాజైనటువంటి, ప్రపంచాన్నే పరిపాలించినటువంటి, ప్రపంచాన్నే శాసించినటువంటి నెబుకద్నెజరు రాజు ఒక దేవతాలయంలోకి తీసుకుని వచ్చేసి అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాడనే మాటలు ఉన్నాయి. దేవత కాబట్టి ఇప్పుడు ఒక దేవతను గురించి మనం తెలుసుకోవాలి. ఈనాడు మనం చూస్తూ ఉంటున్నాం. మనమేమనుకుంటున్నామంటే మన భారతదేశంలోనే దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు అని మన వాళ్ళు అనుకుంటున్నారు. అలాగనే గ్రీకు దేశంలో ఏమనుకుంటున్నారంటే మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు దేవతలు ఉన్నారు వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే రోమాలో ఏమనుకుంటున్నారంటే మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు దేవతలు ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. అలాగే ఏషియా ప్రాంతంలో పలు ప్రాంతాల్లో కూడా వారి వారి దేవతలు వాళ్ళకు ఉన్నాయి అనే మాటలు మనం వింటూ వస్తుంటున్నాం. కాబట్టి దీని అంతటికీ కూడా, ఈ ప్రపంచానికి అంతటి కూడా ఈ దేవతలు అనేవారు ఎక్కడి నుంచి వచ్చారు చూశారు కదా. కాబట్టి దాని విషయంలో కొంచెం మనము లోతుగా తెలుసుకోవడానికి పోదాం. ఇక్కడ రాజుగారు వచ్చి దేవత ఆలయంలోకి తీసుకొచ్చి ఆ బంగారం అక్కడ తీసుకొచ్చిన అన్నీ కూడా పెట్టారనే మాట ఉన్నది. ఎక్కడ? బబులోను, షీనారు ప్రాంతము బబులోను.
కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ మనం అర్థం చేసుకునే మాట ఏంటంటే, దేవత అనే మాటను మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలనుకుంటే, నోవహు జలప్రళయం అయిపోయింది, ప్రపంచం అంతటికి తెలిసిన విషయమే అది. నోవహు కుమారులు ముగ్గురు పుట్టారు, అది కూడా మనం చెప్తూ వచ్చాము. అందులో పరాక్రమవంతుడైనటువంటి యొక్క నిమ్రోదును గురించి కొన్ని విషయాలు చెప్తూ వచ్చాను. నిమ్రోదు మరి పరాక్రమ, యెహోవా ఎదుట పరాక్రమ గలవాడు అనడానికి కూడా ఈరోజు నేను చెప్పబోతుంటున్నాను. ఎందుకు ఆ మాట అన్నాడు అనే దాన్ని కూడా నేను చెప్పబోతుంటున్నాను. ఎందుకంటే ఆ యొక్క బబులోనులో మొట్టమొదటిగా దేవుళ్లకు నేనే దేవుడును, దేవుళ్లకు నేనే రాజును, నా ద్వారానే దేవుళ్ళు రావాలి, నా ద్వారానే గోపురాలు కట్టబడాలి, నా ద్వారానే సకలైనటువంటి దేవాలయాలు నిర్మించబడాలి, నా ద్వారానే ఈ యొక్క పూజారులు నియమించబడాలి, యాజకులు నియమించబడాలి, నా ద్వారానే సమస్తమైనటువంటి హోమాలు జరగాలనే ఉద్దేశంతో ఆనాడు ఆ యొక్క నిమ్రోదు తన యొక్క భార్య అయిన సెమిరామిస్ వాళ్ళు కలిసి ఆ రోజు చేసినటువంటి యొక్క విషయాలే మనము చూస్తూ వచ్చాము. ఈ బబులోన్ అనే యొక్క దేశంలో, మరి ఇది కల్దీల దేశం అనే పేరు, ఈ రోజున ఇరాక్ అనేటటువంటి యొక్క పేరు ఆ ప్రాంతము. కాబట్టి ఈ బబులోను దేశంలో దాదాపుగా 108 దేవాలయాలు ఉన్నాయి. విగ్రహాలు పెట్టేదాని కొరకై 108 దేవాలయాలు ఉన్నాయి. తర్వాత మరి ఆ యొక్క పూజలు పునస్కారాలు చేసేదాని కొరకు మరి అక్కడ కూడా మరి యొక్క వారు వెళ్ళి పనులు చేసేదాని కొరకై దాదాపుగా 600 కంటే ఎక్కువైనటువంటి యొక్క మరి స్థలాలు ఉన్నాయి. 640 స్థలాలు బలుల కొరకై ఇవ్వబడుతున్నాయి. 600 స్థలాలు బలుల కొరకై ఇవ్వబడుతున్నాయి. దేవాలయాలు ఒకవైపున, పూజలకు మరి ఒకవైపున, బలులకు మరోవైపున, అంటే వేల సంఖ్యలో ఈ బబులోనులో మొట్టమొదటిగా ఈ దేవతారాధన అనేది ప్రారంభించబడింది. బబులోనులో మొట్టమొదటిగా ప్రపంచంలోనే ముగ్గురే ముగ్గురు దేవుళ్ళు. మొదటి దేవుడు సూర్యుడని, రెండవ దేవుడు చంద్రుడని, మూడవ దేవుడు నక్షత్రమని బబులోనులో మొట్టమొదటిగా ఈ ఆరాధన అక్కడ ప్రారంభించబడింది. ప్రియమైన సోదరులారా, స్నేహితులారా, ఈ సూర్యుడిని ఈనాడు వరకు మనం ఎందుకు పూజలు చేస్తున్నామంటే ఇది బబులోను యొక్క సాంప్రదాయము. లేక చంద్రుని గురించినటువంటి పౌర్ణమి, అమావాస్యలు ఇవన్నీ కూడా బబులోని యొక్క సంస్కారము, పద్ధతులు, విధానాలు. ఆకాశ నక్షత్రాలను మనం ఎందుకు పూజిస్తున్నాము అంటే అది బబులోన్లో ఉన్నటువంటి యొక్క ఆరాధన అన్నమాట. ఈ ముగ్గురికి కూడా మరి నిమ్రోదు అనేటటువంటి ఆయన సూర్యుడికి సాదృశ్యంగా కనబడతాడు. చంద్రుడేమో తన భార్య అయినటువంటి యొక్క సెమిరమిస్కి సాదృశ్యంగా కనబడతాడు. అలాగే నక్షత్రము కుమారుడైనటువంటి యొక్క తమ్మూజుకి కనబడుతూ వస్తాడు. కాబట్టి వీరిని గురించినటువంటి విషయాలు నేనేదో మీకు ఎక్కడో కథలు చెప్పడం కాదు, పరిశుద్ధ గ్రంథంలోనే ఉన్నాయి. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయంలోనైనా, మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయంలోనైనా, రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయంలోనైనా, దినవృత్తాంతాల గ్రంథములోనైనా అనేక సందర్భాల్లో ఈ యొక్క మరి దేవి దేవతల గురించి రాయబడుతూనే వచ్చింది. అందుకనే బైబిల్ ఆధారంగానే చెప్తూ ఉంటున్నాను నేను. బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ ముగ్గురు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల పూజ అక్కడ బయలుదేరిన తర్వాత ఇది ఎలాగా వ్యాప్తి చెందిందో మనం చూద్దాం. ఈ ముగ్గురు అనగా ఈ యొక్క నిమ్రోదు తన యొక్క భార్య, తన కుమారుడే దేవుడుగాను దేవతలుగాను తమను తామే హెచ్చించుకొని, తమను తామే ఘనపరుచుకొని, వారికి పితరుల దేవుడైనటువంటి సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడిని మర్చిపోయి వీరంతటి వీరే దేవుడుగా ప్రకటించుకున్నటువంటి వీరు దేవుడు కోపం వచ్చి వాళ్ళందరినీ చెదరగొట్టినాడని ఉంది ఆది కాండం 11 అధ్యాయంలో. ఈ చెదరిపోయినటువంటి వారు ప్రపంచవ్యాప్తంగా ఈ మతాలను వ్యాప్తి చేస్తూ వచ్చారు, ఈ దేవుళ్లను వ్యాప్తి చేస్తూ వచ్చారు. అందుకనే ఇది ఎలాగా ఈ బబులోను యొక్క మతము మొట్టమొదటి ప్రపంచంలో మొదటి మతము బబులోను మతమే. ప్రపంచంలో మొదటి విగ్రహారాధన బబులోన్లోనే జరిగింది. ప్రపంచంలో మొదటి దేవాలయము బబులోన్లో నిర్మించబడింది. అయితే ఇది ఎలాగ వ్యాప్తి అయిపోయిందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ బబులోనులో మరి ఆయన నిమ్రోదు ఉన్నప్పుడు సూర్యుడిగా తను ఎందుకు చెప్పుకున్నాడంటే ఈ యొక్క పంచభూతాల మీద నాకు అధికారం ఉందని చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే సెమిరామిస్ ఆమె మరి చాలా ప్రేమగలదని, చాలా జ్ఞానానికి మూలమని, అందానికి మూలమని ఒక దేవతగా చిత్రించబడుతూ వచ్చింది. తమ్మూజ్ అనేటటువంటి యొక్క కుమారుడు వ్యాపారానికి, వ్యవసాయానికి, రకరకాలైనటువంటి కళల కొరకై, మరి లైంగిక విషయాల కొరకై ఆయన నియమించబడినట్లుగా చరిత్ర చెప్తూ ఉంటున్నది. కాబట్టి ముగ్గురు ద్వారా ప్రపంచంలోకి వచ్చేసింది.
అందుకనే ఈ బబులోన్లో ఈయన అనగా నిమ్రోదును నిమ్రోదు అని పిలిచేవారు. కానీ ఆమెనేమని పిలిచేవారంటే ఇష్టారు దేవత అని పిలిచేవారు. ఇష్టారు దేవత అని పిలిచారు. ఆ తర్వాత గ్రీకు దేశానికి ఈ యొక్క మరి మతము వ్యాపిస్తుంది. గ్రీకు మతంలోకి వెళ్ళేటప్పటికీ ఆయనేమో ఈశ్వరుగా ఆయనను అక్కడ పిలుస్తూ వచ్చారు గ్రీకు దేశస్తులు. ఈమెమో మరి అక్కడ అర్తిమదేవిగా, మరి అపోస్తల కార్యం 19వ అధ్యాయంలో మనం చూస్తాం, అర్తిమదేవిగా ఈమె కనబడుతూ వస్తుంది. ఆ తర్వాత గ్రీకు దేశం యొక్క వ్యాప్తి అయిపోయిన తర్వాత రోము దేశంలోకి వెళ్ళిపోయింది ఈ మతము. ఈ యొక్క బబులోను యొక్క మతము రోము దేశంలోకి వెళ్ళిపోయిన తర్వాత రోము దేశము నుండి ఆసియా ప్రాంతానికి వచ్చింది. మరి ఈ ప్రాంతం ఆసియా ప్రాంతానికి వచ్చింది. అనగా యూరోప్ ప్రాంతంలో నుండి ఏషియా ప్రాంతంలోకి వచ్చింది. అనగా ఆఫ్రికా ప్రాంతంలో నుండి యూరోప్ ప్రాంతంలోకి పోయింది. యూరోప్ ప్రాంతంలో నుండి ఆసియా ప్రాంతంలోకి వచ్చింది. ఆసియా ప్రాంతంలో ఉన్నటువంటి మనము భారతదేశము ఈనాడు మనం హిందువులమి హిందువులమి హిందువులు అని చెప్పుకుంటున్నామే, ఇదంతా కూడా బబులోని యొక్క మరి బ్యాక్గ్రౌండ్ అన్నమాట. అయితే ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలని కోరుతుంటున్నాను. ఈ దేవత అనే మాటను గురించి చెప్పాలనుకుంటే, ఆయన చనిపోయిన తర్వాత, అనగా భర్త అయినటువంటి నిమ్రోదు చనిపోయిన తర్వాత, ఇక నేనే రాణిని, ఇక నేనే మీకు దేవతను, ఇక నేనే మీకు దేవుడను అన్నంత స్థాయిలోకి ఈ యొక్క మరి ఈమె బయలుదేరింది. ఆ స్థాయిలోకి వెళ్ళిపోయింది. అందుకనే ప్రకటన గ్రంథం 17 అధ్యాయంలో పోతే బబులోను గురించిన తల్లి అనే మాట వాడబడుతుందండి. ఏహ్యమైన వాటికి తల్లి అనే మాట రాయబడింది అక్కడ. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వాటన్నిటికీ, ఏహ్యమైనటువంటి వాటన్నిటికీ కూడా తల్లి. అది వాస్తవమైన విషయమే. ఆ తల్లి ఎవరో కాదు, నిమ్రోదు యొక్క భార్య సెమిరామిస్. అందుకనే తల్లి అంటున్నారు. ఇప్పుడు ఈ తల్లి అనేక స్థలాల్లో అనేక విధాలుగా పిలువబడుతూ వచ్చింది. మనం గమనిస్తూ వచ్చినట్లయితే మనం బబులోన్లో ఇష్టారుగా పిలువబడుతూ వచ్చింది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే అక్కడి నుంచి సిరియా ప్రాంతానికి వచ్చారు, లెబానోను ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఏమని పిలువబడుతూ వచ్చారు అని చెప్తే అక్కడ ఒక పేరు పెడుతూ వచ్చారు, అష్టాబార్ అనేటటువంటి ఒక పేరు పెట్టుకుంటూ వచ్చారు. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క యొక్క పేరు వాళ్ళకు వచ్చేసింది అనమాట. చూసారా? అది మళ్ళా పర్షియాకు వచ్చిందనుకో, అక్కడ ఏమొచ్చిందంటే అనాహిత అనే పేరుతోటి అక్కడ పిలువబడుతూ వచ్చింది.
అనాహిత అనే పేరుతోటి అక్కడ పిలువబడుతూ వచ్చింది. చూసారు కదా. ఇప్పుడు గ్రీస్ దేశంలోకి వెళ్ళిపోయినప్పుడు అర్తెమదేవిగా ప్రకటించబడుతూ వచ్చింది. ఆమె పేరే అర్తెమదేవిగా పడుతూ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మనం గమనించినట్లయితే రోమరాజ్యానికి పోయినప్పుడు అక్కడే ఆమె డయానాగా పిలువబడుతూ వచ్చింది. రోమరాజ్యంలో డయానాగాను, ఆ తర్వాత మరి మనం గమనించినట్లయితే జర్మనీలోకి కూడా పోతే అక్కడ కూడా మరొక పేరుగా అక్కడ ఆమెకి ఇవ్వబడుతూ వచ్చింది. జర్మనీలో కూడా ఒక పేరు ఆమెకి ఇవ్వబడుతూ వచ్చింది. దగ్గరున్న ఇండోనేషియా అనగా మరి ఇస్కాన్ అనే ప్రాంతంలో కూడా దిశ అనేటటువంటి ఒక పేరుతో ఆమె చేయబడుతూ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క గ్రీసులో కానీ, లేక ఈ యొక్క రోమ్లో కానీ, లేక ఈ యొక్క మరి అనేకమైనటువంటి ప్రాంతాలు ఇప్పుడే చెప్తూ వచ్చాను నేను. అది జర్మనీ అయినా మరి లేకపోతే అది అమెరికా కూడా ఉందండి. అమెరికాలో కూడా the statue of Liberty అని ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, ఒక మంచి లేడీ చేతిలో ఒక మంచి ఇది పట్టుకొని, దాన్ని ఏమంటారంటే ఒక లైట్ లాంటిది పట్టుకొని చేతిలో ఒక బుక్ పట్టుకొని ఉంటుంది. The statue of Liberty అంటారు. అనగా ఇదే యొక్క విధానము యుఎస్ఏలో కూడా మరి వచ్చినటువంటిగా కనబడుతుంటున్నది. ఆ తర్వాత గ్రీకు దేశంలో ఉన్నటువంటి యొక్క ఒలింపిక్స్ కూడా ఈమె ఆధారము. ఆ యొక్క పేరుతోనే అక్కడ వాళ్ళు ఒలింపిక్స్ స్టార్ట్ చేశారు. అందుకనే వాళ్ళు మొట్టమొదటిగా వెలుగు ఒక లైట్ను వెలిగించిన తర్వాత ఒలింపిక్స్ను స్టార్ట్ చేస్తారు. అంటే వెలుగు అంటే ఒక దూతగా, ఒక దేవతగా. కాబట్టి ఈ యొక్క చరిత్ర మనం జ్ఞాపకం చేసుకుంటుంటే అనేక ప్రాంతాల్లో అనేక విధాలుగా పిలువబడినటువంటి ఈమె మళ్ళీ భారతదేశంకి వచ్చేటప్పటికి ఎలాగైపోయింది అని అంటే మన ఇక్కడ వాళ్లే కాబట్టి ఇక్కడ కూడా రకరకాల పేర్లు పెడుతూ వచ్చారు. మరి ఆ యొక్క ఉత్తర భారతదేశ ప్రాంతంలోకి వెళ్తే మరి అనేకమైన పేర్లు వాళ్ళకు ఉన్నాయి. మరి దక్షిణ భారతదేశంకి వస్తే అనేకమైన పేర్లు ఉన్నాయి. మనకు కూడా తెలుసు మన దేవతల పేర్లు, చూశారు కదా. కొంతమంది ఏమో దుర్గామాత అంటారు, చూశారు కదా. అదొక మనము ఒక మాత, ఒక తల్లిగా మన వాళ్ళు ఇక్కడ అలాగా చేస్తూ వస్తారు. ఇలాగా రకరకాలైనటువంటి పేర్లతోటి ప్రపంచంలో ఈ సెమీరస్ యొక్క రూపాన్ని అనేక ప్రాంతాల్లో దేవతలుగా చేసుకొని ఆమెను పూజ చేయటము మొదలుపెట్టారు.
చూసారా? కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఇలాగా బబులోను నుంచి వ్యాప్తి చెందినటువంటి ఈ మతము రకరకాలైనటువంటి పేర్లతోటి రకరకాలైన వాటి కొరకై వాళ్ళు అనేకమైనటువంటి యొక్క దేవతలను తోడుగా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. గ్రీస్ దేశస్తులు చాలా తెలివిగలిగినటువంటి వారు. వారు ఏం చేశారంటే వ్యవసాయానికి ఒక దేవత అని పేరు పెట్టి ఒక పేరు పెట్టుకున్నారు. అలాగే వైద్యానికి ఒక దేవత అని ఒక పేరు పెట్టుకున్నారు. జ్ఞానానికి ఒక దేవత అని చెప్పి ఒక దేవత పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత యుద్ధాల కొరకు, రాజ్యం కొరకు ఒక దేవత పేరు పెట్టుకొని అక్కడ ఒక పేరు పెట్టుకున్నారు. ఇలాగ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుతోటి ఒక దేవతను ఆధారంగా చేసుకొని అనేకమైనటువంటి దేవతలను ప్రపంచంలో సృష్టించినటువంటి యొక్క ఘన చరిత్ర బబులోనికి సంబంధించినటువంటి విషయమే. చూసారా ప్రియులారా? కాబట్టి ఈ యొక్క చరిత్ర గురించి మనం ఏం నేర్చుకుంటున్నాము అంటే, నేడు మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క మన మతము హిందూ మతం అని చెప్పుకోవడమా, లేక సనాతన ధర్మం అని చెప్పుకున్నా, వీటి యొక్క మూలం ఎక్కడంటే బబులోని యొక్క దేశంలో నుండి ఇవన్నీ కూడా వ్యాప్తి చెందుతూ వచ్చినవి. క్రీస్తుకు పూర్వము మొదటి శతాబ్దము నుండి బయలుదేరినటువంటి ఇది అలాగా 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 వెళ్ళిపోయి ఇప్పుడు వ్యాప్తి చెందింది. ఇప్పుడు మనం చదువుకుంటే దానియేలు గ్రంథంలో జ్యోతిష్కులనే మాట కనబడుతుంది. ఈనాడు భారతదేశంలో జ్యోతిష్కులు లేరా? అందాకెందుకు, యుఎస్ఏలో అనగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో కూడా మరి సన్ పత్రిక అని ఒకటి వస్తుంది. అంటే మార్నింగ్ స్టార్ లాగా సన్ పత్రిక అని ఒకటి వస్తుంది. దానిలో వాళ్ళ పైనే ఉంటుందన్నమాట జ్యోతిష్యాన్ని గురించినటువంటి విషయాలన్నీ కూడా. మనమేమనుకుంటామంటే మనకేసారేమో అనుకుంటున్నాం, మనకంటే ముందు అక్కడ ఉన్నది. అంటే భారతదేశంలో ఉన్న సాంప్రదాయాలన్నీ కూడా ఇతర దేశాల నుంచి అనగా బబులోను నుంచి మనం తెచ్చుకున్నవే కానీ మనకై మనం కావు. అందుకనే ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ బబులోనికి మూలం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం. ఈ యొక్క నిమ్రోదికి మూలం ఏంటంటే పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథం యొక్క మూల దేవుడు ఎవరంటే యెహోవా దేవుడు. యెహోవా దేవుని యొక్క దేవుడిని మర్చిపోయి వీళ్ళందరూ కూడా కలిసి ఈ విధానములో దీనిని వ్యాప్తి చెందుతూ వచ్చినవి. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఈనాడు ఇన్ని మతాలు, ఇన్ని దేవుళ్ళు, ఇన్ని దేవతలు ఉండటానికి కారణం.
చూసారా? తర్వాత ఇదే మతము ఏ ఏ రూపాల్లో ఎక్కడెక్కడ ఎలాగా వచ్చినవి అనేది ప్రభు మరొక సమయం మనకిస్తే ఇంకోసారి ధ్యానించుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. విన్నా మీరు అందరూ సత్యం తెలుసుకున్నారు కదా. నేను చెప్పిన అన్నీ కూడా హిస్టారికల్ ఫ్యాక్ట్స్. ఒక లెక్చరర్గా ఉంటూ దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని యొక్క సేవలో ఉంటూ 40 సంవత్సరాలుగా అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు చదువుతూ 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 ప్రపంచ చరిత్రలోని అనేక విషయాలు నేర్చుకున్న విషయాలు స్పష్టంగా మీకు తెలియజేస్తుంటున్నాను. అందుకనే ప్రియమైన సోదరులారా, ఈ వర్తమానం అనేకులు తెలియచేయండి. మీరు కూడా నమ్మండి, మీరు కూడా ఆ మార్గంలోకి రండి. అప్పుడు మనం కూడా ఆత్మీయంగా వెళ్ళేదానికి ప్రభు సహాయపడతారు. మీకు ఏదైనా చెప్పే విషయంలో అనుమానం కానీ సందేహం కానీ ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ప్రేమపూర్వకంగా మీకు జవాబు ఇవ్వబడుతూ ఉంటుంది. ప్రభు మీ అందరూ కూడా సహాయపడినట్లుగా మీ కొరకై ప్రార్థన చేస్తాం. మా కొరకై ప్రార్థించండి. అందరికీ ప్రైజ్ లార్డ్.